అందరికీ నమస్కారం. ఈరోజు ఇంతమందిని కలుసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో నేను ట్వంటీ ట్వంటీ వన్లో ప్రారంభించాను. C V R method one of the greatest, అంటే ఈ ప్రపంచంలో మట్టి, నీరు, ఆముదం, మొలకల తర్వాత పంట పండించడం మనం ఆ విధంగా చేయడం జరుగుతా ఉంది. నేను కానీ టీం మెంబర్స్ కానీ ఒక టీంని ఏర్పాటు చేసుకొని పది మందికి మంచి ఆహారం అందిస్తూ ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తున్నాడు. సొంత పుట్టిన గడ్డ మీద ఉండి సొంత ఊర్లో సొంత మనుషుల చేత ప్రకృతి వ్యవసాయం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లాంటి ఒక గొప్ప మహత్తర పేటెంట్ ని మనం చేయడం జరుగుతూ ఉంది. Twenty twenty one the pride of Telugu Indian rice అనే ప్యాడీ వెరైటీ రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో చెన్నమాధుని దామోదర్ రాజు గారు, చెన్నమాధుని సురేందర్ రాజు గారు క్రియేట్ చేశారు ఆ వరి వంగడం.
Very nice.
One of the greatest paddy variety, glycemic index fifty one point six percent ఉంటుంది. మిగతా ఏ ప్యాడీ వెరైటీకి ఉండదు. అది ఆ వరి రకమే మనం వేయడం జరుగుతుంది. అదేంటంటే సంవత్సరానికి ఒకసారి మనం వేస్తాం. నవంబర్ పదిహేను పైన మనం వేయడం జరుగుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు వేయడానికి రాదు అది పంట. ఎందుకంటే photo sensitive, thermo sensitive paddy variety. దాన్ని నవంబర్లోనే ఒక పండగలాగా, ఒక ఉల్లాసంగా, ఉత్సాహంగా, అంటే ఎవ్రీడే ఫెస్టివల్ లాగా మనం అది చేయడం జరుగుతూ ఉంది. అది పండించే మాకు పది మందికి మంచి ఆహారం అందిస్తున్నాం అన్న ఆనందం, సంతోషం అది మాటల్లో చెప్పలేను. అంటే ఇన్న ప్రకృతి రత్న అవార్డు కూడా ఇచ్చారు మనకి ఉగాది ఉగాదికి తరపున పెనుగంచి ప్రోడ్లో వన్ ఆఫ్ అది కూడా I achieve.
Oh, very nice. Yeah.
And also I'm dedicating this achievement to my team members, those who worked hard for the development of growth of paddy in C V R method farming. Twenty twenty వన్లో మేము ప్రారంభించాము. విజయవంతంగా twenty twenty two, twenty twenty three, twenty twenty four, twenty twenty five వచ్చాము. ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. ఎంతో మందికి అంటే పర్యావరణ పరిరక్షణ, ప్రజల ఆరోగ్యం ప్రకృతి వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. ఈ విధంగా మనము మంచి వరి దాన్ని పండిస్తూ పది మందికి మంచి ఆహారం అందిస్తుంది. ఎవరికో కాదు, రైస్ పంపించేది కూడా నాతో పాటు కలిసి చదువుకున్న tenth class friends, B Tech friends, intermediate friends, colleagues. నేను సెంట్రల్ గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ ఉద్యోగం కూడా వదిలేశాను. వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు కదా, కొలీగ్స్కి వాళ్ళకి ఈ విధంగా మనం తద్వారా అంటే సోషల్ మీడియా ఒక ప్లాట్ఫామ్గా చేసుకొని వాళ్ళకి మనం రైస్ పంపిస్తూ వాళ్ళు మనకి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనకి అమౌంట్ పంపించడం, మనం దాన్ని ఈ ఫార్మింగ్లో పెట్టుకోవడం, ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. ఫోర్ మంత్స్ క్రాప్ డ్యూరేషన్, నూట ఇరవై రోజుల పంట కాలం అది. ఫోర్ ఒక ఫైవ్ మంత్స్ మనం స్టోరేజ్ చేయడం జరుగుతుంది. దాదాపు నైన్ మంత్స్ పడుతుంది. అంటే తల్లి గర్భం నుంచి బిడ్డ వచ్చేది కూడా నైన్ మంత్స్. ఆ విధంగా కన్న తల్లి కన్నబిడ్డని ఏ విధంగా అయితే జాగ్రత్తగా చూస్తారో ఆ విధంగానే మనం ఆ వరి సాగును కూడా చేయడం చూస్తా ఉంది. అంటే growing paddy rice is life. ఈ విధంగా ఒక యువ రైతు కావడం నాకు ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే అందరికీ ఆ భాగ్యం దక్కదు. ఏది పుట్టిన ఊరిలోనే ఉంటూ, పుట్టిన గడ్డ మీద ఉండి సొంత ఊరులతో సొంత మనుషుల చేత ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
ఫిఫ్టీన్ ఏకర్స్, పదిహేను ఎకరాలు. ఫస్ట్ రెండు చింతల వెంకటరెడ్డి గారు, సివిఆర్ అంటే చింతల వెంకటరెడ్డి గారు అల్వాల్లో ఉంటారు, గ్రేట్ ఫార్మర్ ఆయన.
సివిఆర్ అంటే ఒక
R N R one five zero four eight Telangana Sona మనం వేసే ప్యాడీ వెరైటీ నేమ్ వచ్చింది. ఆ వరి రకం ఆ విధంగా చేయడం జరుగుతుంది.
మార్కెట్ అవైలబుల్ లేకపోతే మీరు
ఎస్ ఎస్ మార్కెట్లో number one, not only in India, all other over over world wide. ఇప్పుడు ఆస్ట్రేలియాకి పంపించారు, కువైట్ పంపించారు.
కిలో మనం నైంటీ సిక్స్ పెట్టాం. One kg ninety six, twenty five kgs packing, twenty five kgs వచ్చి two thousand four hundred two thousand four hundred ఆ విధంగా మనం వాటిని చేయడం జరుగుతాం.
దాన్ని తరువేయట వాటిని.
మామూలు రైస్ ఎంత ఉంటుంది గ్లైసిమిక్ ఇండెక్స్?
మామూలుగా అయితే సిక్స్టీ ఉంటుంది, దీనికి ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ తగ్గిపోతుంది. Fifty one point six percent glycemic index. మిగతా వాటికి సిక్స్టీ దాకా ఉంటుంది. ఇప్పుడు B P T five two zero four M Venkataramana Reddy గారు క్రియేట్ చేశారు. దాదాపు నలభై సంవత్సరాలకు ఇప్పుడు మనం తినే ఇప్పుడు ఇప్పుడంతా తినేదంతా ఆ రైస్ మనం B P T five two zero four two thousand fifteen నుంచి వ్యవసాయంలో ఒక వెలుగులు నింపింది అది తెలంగాణ సోనా R N the pride of Telugu Indian rice. ఆ రైస్ చేయడం జరుగుతాం. One of the happy moment. Okay, I'm dedicating this achievement ప్రకృతి రత్న ఉత్తమ రైతు పురస్కారం ఇత్తనాలు చల్లినటువంటి Harshath Vihar టీమ్ మెంబర్స్ కానీ, అదేవిధంగా నారు నారేత వేసిన వాళ్ళకి కానీ, కలుపు తీసిన వాళ్ళకి కానీ, మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ చేసిన వాళ్ళు కానీ, రెండు వేల ఇరవై ఒకటి నుంచి నాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఈ అవార్డు అంకితం. ఈ అవార్డు అంకితం ఇస్తున్నాను నేను. ఏంటంటే వాళ్ళు లేనిదే నేను లేను. The award is dedicated to my team members, those who worked hard for the development of growth of paddy in C V R method farming since twenty twenty one. We are not giving life to paddy. Paddy అంటే వరిని మేము బతికించట్లా, వరే మమ్మల్ని బతికిస్తా ఉంది. ఈ విధంగా ఈ అవార్డు వాళ్ళకి అంకితం ఇస్తున్నాను. ఓకే, thank you. సరే అండి. Today for me one of the happy moment to me all of them. Harshath Vihar and team is very happy to meet all of them and explaining C V R method to all the people who came from different places. One of the happy moment to me, C V R method farming వరి పండించడం ఒక ఎత్తు అయితే దాని అవగాహన, అవేర్నెస్, అవగాహన కల్పించడం మరో ఎత్తు. ఆ విధంగా ప్యాడీ వెరైటీ మనం R N R one five zero four eight Telangana Sona వేస్తూ ఉంటాం ప్రతి ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో. నవంబర్ నెల R N R one five zero four eight Telangana Sona sugar less C V R method farming అది ఒక సెట్. ప్రతి సంవత్సరం ఎన్ని నూతన వరి వంగడాలు వచ్చినప్పటికీ కూడా మనం దాన్ని ఆపం. ఎందుకంటే షుగర్ పేషెంట్ ప్రతి మన భారత అసలు భారత భారతదేశం అన్నపూర్ణ దేశం. ఈ మధ్య ఏమవుతుందంటే ఈ పిజ్జాలు, బర్గర్లు, ఇవన్నీ నూడిల్స్లు ఇవన్నీ తినడం ఇవన్నీ తినడం వల్ల మనకి ఆరోగ్యం బాగుండడం. ఒకప్పుడు మన భారతదేశం అంటే అన్నపూర్ణ దేశం, ఎక్కువ రైస్ తిని బతికి జీవన జీవనం సాధించే వాళ్ళు. దాదాపు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్స్ కూడా వరి సాగు చేసే జీవనోపాధి చేసేవాళ్ళు. ఈ విధంగా ఆ glycemic index fifty one point six percent ఉండడం విశేషం. ఆ విధంగా ఆ వరి వంగడం క్రియేట్ చేసినటువంటి చెన్నమాధవుని దామోదర్ రాజు గారికి, చెన్నమాధవని సురేంద్ర రాజు గారికి కృతజ్ఞతలు చెప్తూ, అదేవిధంగా వ్యవసాయ రంగంలో వెలుగులు నింపుతున్నటువంటి సివిఆర్ గారికి, చింతల వెంకటరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం నూతన వరి రకం వేయడం జరిగింది. నూతన వరి రకం కేఎన్ఎం కూనారం కూనారం వరి పరిశోధనా స్థానం. రాబోయే రోజుల్లో ఎన్నో వరి వంగడాలు ఆ ఊరు నుంచి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. జాతీయ గుర్తింపు వచ్చింది, అంతర్జాతీయ అంటే ప్రపంచం గర్వించదగ్గ వరి వంగడాలు క్రియేట్ చేయడం జరుగుతుంది. శ్రీధర్ సిద్ధి గారు కూనారం వరి పరిశోధనా స్థానంలో సార్ ఉన్నారు. ఆయన ఇప్పటికే చాలా K N M one two three six eight, K N M పదహారు ముప్పై ఎనిమిది, కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది, K N M double seven one five ఇలా ఎన్నో వరి రకాలు క్రియేట్ చేశారు. ఏ వరి వంగడం అయినా సక్సెస్ అవ్వాలంటే ముందుగా రైతులు, వరి పండించినటువంటి రైతులు, రైస్ మిల్లర్లు, రైస్ వినియోగదారులు, ఈ ముగ్గురిని కానీ సాటిస్ఫాక్షన్ చేస్తే ఆ వరి వంగడం సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా ఆ కోవకు చెందిన ఆ B P T five two zero four Samba Masuri కానీ ఎం వెంకటరమణారెడ్డి గారు క్రియేట్ చేశారు. ఆ విధంగానే R N R one five zero four eight Telangana Sona Chenna Madhava Damodar Raju గారు, చెన్న మాధవ సురేందర్ రాజు గారు క్రియేట్ చేశారు. ఈ విధంగా కోనారం వరి పరిశోధనా స్థానంలో వెలువడించినటువంటి ఆ వరి వంగడాలు కూడా సక్సెస్ కావాలని ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ రోజు రావడం పొలంలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. Thank you.
Thank you.